తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆ టైంలో, ఫార్టీ సిక్స్ టైంలో తిరిగి వచ్చేసిన తర్వాత ఇక్కడ రజాకార్లతో జరిగినటువంటి అనేక పోరాటాల్లో ఆయన కొట్లాటల్లో గొడవల్లో ఉన్నాడు. విషయం ఏంటంటే యాభై రెండులో ఎస్ఐ పోస్టుకు సెలెక్ట్ అయితే రజాకార్లతో పోరాడినాడని పోలీస్ స్టేషన్లో రికార్డు ఉంది కాబట్టి నువ్వు ఎస్ఐ పోస్టుకు ఎలిజిబుల్ కాదని పోస్ట్ ఇవ్వలేదని మా నాన్న. అంటే స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నాడనే ఉద్దేశం చేత ఆయనకు రావాల్సిన జాబ్ కూడా రాలేదు అన్నట్లు. రామచందర్ రామచందర్ ఆదిలాబాద్ డిస్టిక్ మాది. తర్వాత తర్వాత ఏతుందో మాకు రెండు వైపులా ఇటు మా నా మా భార్య వాళ్ళ నాన్నగారు కూడా రకరకాల లెఫ్ట్ ఉద్యమాలలో, కమ్యూనిస్ట్ ఉద్యమాలలో ఉండడం వల్ల ఆయన ఆస్తులన్నీ కోల్పోతే ఇప్పుడు మా ఇంట్లో రెండు సమస్యలు వచ్చినాయి. ఒక చిన్న సమస్య, కొంతమంది ఏమంటున్నారంటే అసలు ఎందుకు ఇంకా అనవసరంగా నువ్వు దానికి దీనికి పోయి అనవసరంగా ఇబ్బంది పడతావు అనేటటువంటిది ఎక్కువ జరుగుతున్నటువంటి ఒక పరిస్థితి ఇప్పుడు వాస్తవం చెప్తున్న దానిలో. కాబట్టి ఏతుందో మిత్రులారా, ఉద్యమకారుల యొక్క కుటుంబాలు ఎట్లా ఉంటాయో, వాళ్ళు ఎన్ని బాధలు పడతారో, వాళ్ళ పిల్లలు ఎన్ని ఇబ్బందులు పడతారో, కనీసం చాలామంది ఉద్యమకారులు వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, కొందరైతే ఇల్లు కిరాయిలు ఇచ్చుకోవడానికి, ఇంకా కొంతమంది అయితే పిల్లలని ఫీజులు కూడా కట్టడానికి కూడా లేని పరిస్థితుల లోపల ఉన్న పరిస్థితి మాకు తెలుసు అందులో. ఎందుకంటే ఆ కుటుంబాలకెళ్ళి మేము వచ్చినాం కాబట్టి ఆ కుటుంబాలలో ఉండే బాధ ఏంటో, కష్టమేంటో, కన్నీళ్ళేంటో, దుఃఖమేంటో, ఆకలి బాధ ఏంటో, ఒక రకంగా అవమానాలు ఏంటో ఇతర బంధువుల దగ్గర అవి కూడా మాకు తెలుసు దానిలో పరిస్థితి. ఇంకా నేను విద్యార్థి ఉద్యమంలో ఉన్నప్పుడు కూడా రకరకాల ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది. మా మీద కూడా ఎన్నో కేసులైనాయి. బహుశా చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఎమర్జెన్సీ టైంలో నాలుగు నెలలు నేను అక్రమ నిర్బంధంలో ఉన్నాను. అక్రమ నిర్బంధంలో అంటే జ్యుడిషియల్ కస్టడీ కాదు, గవర్నమెంట్కి కాదు, ఓన్లీ పోలీస్ కస్టడీ. నాలుగు నెలలు గడిపినటువంటి పరిస్థితి పోలీస్ కస్టడీ లోపల. కాబట్టి ఎట్లా ఉంటుందో కొంతమందికి తెలుసు ఇక్కడ. సో అవన్నీ వివరాల్లోకి నేను పోదలుచుకోలేదు ఇప్పుడు. ఒకటే ఒకటి విషయం ఏంటంటే, ఏదో మనం అడవిలోకి పోయి దావత్ చేసుకుందామంటే కొందరు కట్టెలు తీసుకొస్తారు, కొందరు బియ్యం తీసుకొస్తారు, కొందరు చికెన్ తీసుకొస్తారు, కొంతమంది కష్టం చేసి వంట చేస్తూ ఉంటారు. లాస్ట్ టైంలో రెడీ అయ్యే టైంలో ఒకళ్ళిద్దరు వస్తారు. రెడీ అంతా రెడీ అయ్యే టైంలో ఒకళ్ళిద్దరు వచ్చేసి దానిలో ఉప్పు కా ఉప్పు కారం వేసి మసాలాను వేసి అంతా మేమే చేసినామనేటువంటి పద్ధతి లోపల చివరికి వడ్డించే గరిటె వాళ్ళ చేతిలోకి తీసుకుంటారు.
అరే కష్టం చేసింది ఎవరు? అరే పోలీస్ స్టేషన్లో దెబ్బలు తిన్నది ఎవరు? లాఠీ దెబ్బలు తిన్నది ఎవరు? వాళ్ళ చొక్కాలు చినిగిపోయింది ఎవరికి? వాళ్ళ వాళ్ళ కుటుంబాలు ఎట్లా ఉన్నాయి ఇక్కడ పరిస్థితి? ఎంతమంది జైళ్ళ లోపల ఉన్నారు? ఎంతమంది రిమాండ్ లోపల పోయినారు? ఎంతమంది కాల్పులో చనిపోయినారు? ఎంతమంది బిడ్డలు ఆత్మాహుతి చేసుకున్నారు? చివరైతే పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకున్నారు. యాక్షన్ చేయలేదు కొంతమంది. మేము అగ్గిపెట్ట తీసుకురాలనేటటువంటి రకం కాదు కదా మనోళ్ళు ఎవరు కూడా దానిలో వాళ్ళ పరిస్థితి. కాబట్టి ఈ పరిస్థితుల లోపల అనేక ఉద్యమాలలో అనేక త్యాగాల ఫలితంగానే ఇవాళ తెలంగాణ వచ్చింది. ఎవరో ఎవరో ఒక్కరి వల్ల, ఇద్దరి వల్ల, ముగ్గురు వల్ల వచ్చినటువంటి ఒక సమస్య కాదు, ఎవరు వచ్చిన భిక్ష కూడా కాదు. ఒక రకంగా చెప్పాలంటే అది మన బిడ్డల పోరాట ఫలితంగానే తెలంగాణ వచ్చింది. అది మనందరి కష్టం, మన అన్ని కుటుంబాల యొక్క కష్టాల ఫలితంగానే ఇవాళ తెలంగాణ వచ్చింది అనే విషయం మట్టుకు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక మేము అనుకున్నాం, హలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా అదే చర్చలు చర్చలు అంటే చెప్తా ఉన్నాం మేము. నేను రిటైర్మెంట్ అయిన తర్వాత ఫస్ట్ టైం ఆత్మహత్య చేసుకునే రైతుల సమస్యలు తీసుకొని కేసీఆర్ దగ్గర దగ్గరికి వెళ్ళి మాట్లాడదామని చెప్పేసి రెండు మూడు సార్లు ప్రయత్నం చేస్తే కనీసం చర్చించడానికి కూడా ఆయన టైం ఇవ్వలేదు. వాస్తవంగా జరిగిన పరిస్థితి. అదే రోజు మేము అనుకున్నాం ఏతుందో ఈ ప్రభుత్వం యొక్క పరిస్థితి ఎట్లా ఉందని చెప్పేసి. అంటే తెలంగాణ ఉద్యమకారుణ్ణి, తెలంగాణ ఉద్యమ ఫలితంగా నేను ముఖ్యమంత్రి అయ్యాను, తెలంగాణ ఉద్యమకారుల యొక్క త్యాగాల ఫలితంగా ప్రత్యేక తెలంగాణ ఏర్పడింది అన్న తర్వాత ఫస్ట్ పని నైన్టీన్ ఫోర్టీన్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత చేయాల్సిన పని ఏముంది అంటే ఫస్ట్ కేసులు ఎత్తేయాల్సింది ఉండే, ఉద్యమకారుల మీద ఉన్న కేసులు ఎత్తేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ఎన్ని కేసులు ఎత్తేసారో ఎన్ని కేసులు ఎత్తేసారో మాకు తెలియదు, కానీ దానిలో చాలామంది మొన్న మొన్నటి వరకు కూడా కోర్టుల చుట్టూ తిరిగినటువంటి ఒక సంఘటనలు ఇంకా ఉన్నాయి మన పరిస్థితి. తర్వాత ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఎవరెవరు ఉద్యమకారులు కాల్పుల్లో చనిపోయింది ఎవరు, ఆత్మాహుతి చేసుకున్నది ఎవరు, జైళ్ళల్లో ఉన్నటువంటిది ఎవరు, లేదా పోలీస్ రికార్డు ప్రకారంగా వార్తాపత్రికల ప్రకారంగా రకరకాల దాని ప్రకారం ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఒక జ్యుడిషియల్ కమిషను లేదా ఒక ఐఏఎస్ ఆఫీసర్లతో కమిషను ఏర్పాటు చేసి ఉద్యమకారులందరికీ కూడా మీరు ఏమేమి సాక్ష్యాలు ఇస్తారో చెప్పండి అని ఒక అవకాశం కల్పించి ఆధారాల ఫలితంగా సరి అయినటువంటి ఉద్యమకారుల యొక్క లిస్టు తయారు చేసినటువంటి అవసరం ఉంది. అప్పుడు అది చేయలేదు. మరి ఏదో కొద్ది మంది కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వడము, ఏవో కొద్ది కొంత కొంతమందికి కొన్ని బెనిఫిట్స్ రావడం తప్పించి మెజారిటీ ఉద్యమకారుల గురించి పట్టించుకోవడం అనేది జరగలేదు.
దానివల్ల ఏం ఫలితమో ఆ ఫలితాన్ని అను ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించాల్సి వస్తుంది. ఎవరైనా కానీ దానివల్ల ఏ పార్టీ అయినా కావచ్చు, జరిగిపోయింది. తర్వాత రెండు వేల మొన్న మొన్నటి జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందు కూడా మేమందరం కూడా ఆలోచించి మేమందరం రెండు మూడు విషయాలే చెప్పినాం. దీనిలో ప్రజల ఆకాంక్షలు ఏవైతున్నాయో, సమస్యలు ఏవైతున్నదో అది మీ మేనిఫెస్టోలో ప్రతిబింబించాలా. నిరుద్యోగుల యొక్క డిమాండ్ ఏదైతుందో అది ఖచ్చితంగా మీ మేనిఫెస్టోలో ఉండాలా. రైతుల సమస్యలు ఉన్నాయి, ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు రైతులు, అవి మీ మేనిఫెస్టోలో ఉండాలా. ఉద్యమకారులది కూడా ఖచ్చితంగా మీ మేనిఫెస్టోలో ఉండాలా అని మేమందరం కూడా శ్రీధర్ గారితో కానీ ప్రొఫెసర్ హరగోపాల్ గారు కూడా చెప్పారు, మేము కూడా చెప్పాము, ఇంకా కొంతమందిని చెప్పడం జరిగింది. యూని యూనివర్సిటీలో ఉండేటటువంటి విద్యార్థి నాయకులు కూడా కొంతమంది ఖచ్చితంగా కాంగ్రెస్ నాయకుల మీద ప్రభావం చూపించారు, చెప్పారు వాళ్ళు. అనేక మంది చెప్పడం వల్ల ఇవాళ కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా మేము ఉద్యమకారులను గుర్తిస్తాము, వాళ్లకు తప్పనిసరి మేమేతుందో పెన్షన్ ఇస్తాం, గుర్తించిన తర్వాత రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామని చెప్పేసి బహుశా ఈ మూడు ఖచ్చితంగా మేనిఫెస్టోలో వాళ్ళు రాశారు. నా జ్ఞాపకం ఉన్నంత వరకు ఈ మూడు కూడా వాళ్ళ మేనిఫెస్టోలో వాళ్ళు ఉన్నాయి, కాంగ్రెస్ మేనిఫెస్టోలో. అప్పటి నుంచి రకరకాల సందర్భాల్లో మేము అనేక వేదికల ద్వారా లేదా ప్రభుత్వం తోటి మాకు మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు మేము చెప్తా వస్తున్నాం, మీరు ఏ సమస్యనైతే నెగ్లెక్ట్ చేయకూడదో అలాంటి సమస్య నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఓపెన్గా మీటింగ్లో, నేను సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగిన మీటింగ్లో కూడా రేవంత్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా చెప్పడమే కాదు, మీటింగ్లో బహిరంగంగా కూడా నేను చెప్పిన ఏంటంటే, కేసులు విత్డ్రా చేసుకుంటే మీ తాత సొమ్ము ఏం పోతుందండి, హలో లీగల్గా మేము చెప్తాం ఎట్లా విత్డ్రా చేసుకోవచ్చో, హలో అట్లీస్ట్ ఐదేళ్ల నుంచి తిరుగుతున్నారు, పదేళ్ల నుంచి తిరుగుతున్నారు, ఆ పాత కేసులన్నీ విత్డ్రా చేసుకోండి, కేసీఆర్ పెట్టిన కేసు కూడా మీరు విత్డ్రా చేసుకోండి, కేసీఆర్ పెట్టిన కేసు కూడా విత్డ్రా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి సజెషన్ ఇవ్వడం. ఆయన కలిసినప్పుడల్లా ఏమంటే, మంచి సార్ మీరు బాగుంది, కరెక్టే, మేము ఆలోచిస్తాం, మేము చేస్తాం, మేము మాట్లాడతాం, మేము కమిటీలో డిసిషన్ డిసి మేము నిర్ణయం తీసుకుంటాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని తర్వాత దీపాదాస్ మున్షి కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి ఆమె, సెంట్రల్ నుంచి వచ్చినటువంటి ఆమెకు కూడా మేము కలిసి, మీరు కొన్ని సమస్యలు నెగ్లెక్ట్ చేస్తున్నారు, దీని ప్రభావం మళ్ళా భవిష్యత్తులో చాలా బ్యాడ్గా ఉంటుంది, మరి మిగతా వాళ్ళు మిగతా రాజకీయ పక్షాలు లాభపడే అవకాశం ఉంటుంది, కాబట్టి మీరు దీని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆమె కూడా వాగ్దానం చేసింది. తర్వాత మొన్న లాస్ట్లో మేము పీస్ కమిటీ చర్చల గురించి ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఢిల్లీలో పీస్ కమిటీ మాకంటే మావోయిస్టులకు దాని తర్వాత ప్రభుత్వానికి మధ్య చర్చలు జరపాలని ఒక కమిటీ వేసినాం. ఆ కమిటీ కూడా నేను చైర్మన్గా ఉన్నాను. మేము ఒకటే కోరుకున్నాం అక్కడ పీస్ కమిటీ లోపల కూడా ఏంటంటే, ఏ ఒక్కరి పక్షం కాకుండా ఎవరి ప్రాణం పోవద్దు, ఒక కానిస్టేబుల్ చనిపోయినా, లేదా ఒక మావోయిస్టు చనిపోయినా, ఒక ఆదివాసీ చనిపోయినా ఒక కన్న తల్లి ఉంటుంది, వాళ్ళకు భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు, కుటుంబం అనాథ అవుతుంది. ఎన్ని ఎన్ని రోజుల నుంచి ఈ ఉద్యమాలు? కాబట్టి ప్రభుత్వం మీరు చర్చలు జరిపి మీ డిమాండ్స్ ఏంటో ప్రభుత్వానికి చెప్పి, ప్రభుత్వం పెట్టే కండిషన్స్ ఏంటో మీరు మాట్లాడుకుని కూర్చోండి, ఇకనైనా ఒకరినొకరు చంపుకోవడం ఆపేసేయండి అని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. దురదృష్టవశాత్తు ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి మేము చేసిన విజ్ఞప్తి చోకెక్కలేదు. సరే, ఏం జరుగుతుందో చూద్దాం. కానీ ఈలోగా ఇదే సమస్య గురించి మేము మాట్లాడడానికి ఢిల్లీ వెళ్ళినప్పుడు రాహుల్ గాంధీని కలుసుకొని మాట్లాడడం జరిగింది. ఈ పీస్ కమిటీ చర్చల గురించి మాట్లాడిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు నేను చెప్పాను రాహుల్ గాంధీ గారికి కూడా, సార్ తెలంగాణలో ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, ఉద్యమకారుల సమస్య కూడా ఉంది, కొన్ని రైతుల సమస్యలు కూడా అట్లా ఉన్నాయి, దానిలో మరి వీటి గురించి పట్టించుకోకపోతే లాభం లేదు అనే విధంగా చెప్పాను. ఆయన ఒక మాట చెప్పాడు, మీరు ఎప్పుడైనా రండి, లేకపోతే ఎవరైనా వచ్చినా కూడా నా దగ్గర నేను అపాయింట్మెంట్ ఇస్తాను, మాట్లాడదాం, దాని లోపల నేను డైరెక్షన్స్ ఇస్తాను కింది వాళ్ళకని చెప్పేసి ఒక వాగ్దానం చేయడం జరిగింది. మళ్ళీ అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత మళ్ళా ఇక్కడ మీనాక్షి నటరాజాన్ని కూడా కలుసుకోవడం జరిగింది. మీనాక్షి నటరాజాన్ని కూడా కలుసుకున్నప్పుడు కూడా నేను చాలా స్పష్టంగా చెప్పిన, చాలా మిస్టేక్స్ జరుగుతున్నాయి, చాలా పొరపాట్లు జరుగుతున్నాయి. ఏదైతే ఆశించి తెలంగాణలో ప్రజలు మీ కాంగ్రెస్ పార్టీని వాళ్ళ గద్దె మీద ఎక్కించినారో, మీరు అనుకుంటున్నారు మీ వల్లనే వచ్చింది అనుకుంటున్నారు, కాదు, దానికి చాలా మంది సపోర్ట్ చేసినారు, నిరుద్యోగులు ఉన్నారు, దాని వెనకాల సపోర్ట్ చేసిన వాళ్ళు, ఉద్యోగులు ఉన్నారు, ఉస్మానియా విద్యార్థులు ఉన్నాము, మాలాంటి వాళ్ళం ఎంతో మంది ఉన్నాం. మాకు ఏ పార్టీతో సంబంధం లేకపోయినా కూడా ఎన్నికల లోపల ఈసారి మీరు మంచి ఆలోచించి ఓటు వేయాలని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి మీరు సరిగ్గా ఆలోచించకపోతే చాలా ప్రమాదం జరుగుతుంది అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తే ఆమె నాతో వాగ్దానం చేసింది, నేను తప్పనిసరి ఈ కొన్ని సమస్యలు తీసుకొని రేవంత్ రెడ్డి గారితో మాట్లాడతాను, అవసరమైతే కాంగ్రెస్ హైకమాండ్తో కూడా మాట్లాడతాను అని చెప్పేసి ఒక వాగ్దానం చేసింది. మరి ఈ వాగ్దానాలు ఎంతవరకు నిలబడతాయి, ఎంతవరకు వాళ్ళు అమలు చేస్తారు వాగ్దానాలని, ఏ విధంగా జరుగుతుంది అనేది ఇప్పుడే మనం చెప్పలేము. నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ మనకు మన పెద్దలందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు మొన్న కుమారస్వామి గారు ఉన్నారు, మోహన్ బైరాగి, చంద్రన్న ప్రసాద్, సుల్తాన్ యాదగిరి గారు, ఈ ప్రఫుల్ రామరెడ్డి, ఇంకా మొన్న మీటింగ్లో అన్వర్ ఖాన్ గారు వచ్చారు, రాథోడ్ వచ్చారు, మా రామగిరి రామగిరి ప్రకాష్ కూడా వచ్చారు. సో వీళ్ళందరూ కూడా వాళ్ళు ఒక మీటింగ్ పెట్టారు, మీరు ఒక మీటింగ్ పెడుతున్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరందరూ కలిసి ఒక సమన్వయ కమిటీ వేసుకోండి. అందులో మీరు ఒక కమిటీ ఇవాళ కొన్ని పేర్లు ప్రపోజల్ పెడితే రేపు మూడో తారీఖు వాళ్ళు ఒక మీటింగ్ పెట్టారు, మళ్ళీ ఇక్కడే పెట్టారు మూడో తారీఖు కూడా మీటింగ్ కూడా. సో ఆ మూడో తారీఖు మీటింగు ఇక్కడ మీరు ఒక కమిటీ ఒక ఎనిమిది మందితోటో పది మందితోటో ఎంతమందితోటో మీరు అనుకో ఒక కమిటీ వేసుకోండి. వాళ్ళు కూడా ఒక కమిటీ వేసుకుంటారు. రెండు కలిపి ఒక కమిటీ వేయండి పర్వాలేదు, లేదా రెండు వేరే వేరే కమిటీలు పెట్టుకొని మళ్ళీ ఇద్దరికి కోఆర్డినేషన్ చేయడానికి ఒక కోఆర్డినేషన్ కమిటీ మాదిరిగా ముగ్గురు నలుగురు మధ్యలో పెట్టుకోండి. మీరు ఎట్లా చేసినా పర్వాలేదు, అది మీ ఇష్టం, మీరు వాళ్ళు మాట్లాడుకొని చెయ్యండి. దాని లోపల చేసి ఒక ఒకటే ఒక కమిటీ అన్ని గ్రూపుల్ని అందులో చేర్చుకోండి. మిగతా ఎవరైనా రాని వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నా కూడా, రాని సంఘాలు ఎవరైనా ఉన్నా, ఇప్పుడు విమలక్క లాంటి వాళ్ళు, మిగతా వాళ్ళు, మిగతా ఆర్గనైజేషన్ వాళ్ళు ఎవరైనా రానట్లయితే వాళ్ళను కూడా కలుపుకొని వాళ్ళని కూడా దీనిలో ఉండండి. మా రామూర్తి ఉన్నాడు, రామూర్తి గారు కూడా మా పీస్ కమిటీలో సభ్యుడిగా ఉన్నాడు ఆయన. మరి చాలా విషయాలు ఆయన కూడా తెలుసు. సో ఆయన, రామూర్తి గారు, కుమారస్వామి, మోహన్ బైరాగి, మా యొక్క అంబు రాథోడు, వీళ్ళందరూ కూడా మనకు రామగిరి ప్రకాష్, వీళ్ళందరూ కూడా కలిసి మనకు ఈ సుల్తాన్ యాదగిరి గారు, మీరు కనీసం మీరు ఎవరైతే ఉన్నారో, మా సిద్ధేశ్వర్ అన్న ఉన్నాడు. మరి సిద్ధేశ్వర్ అంటేనే మాకు స్ఫూర్తి ఒక రకంగా చెప్పాలంటే. నిజంగా అంత ధైర్యం ఒకటి ఏంటంటే ఈ వయసులో ఆయన ఎన్ని కష్టాలు పడుతున్నాడు, ఆయన ఫ్యామిలీ మాకు తెలుసు, అంటే చూచాగా తెలుసు, డైరెక్ట్గా తెలియదు, చూచాగా తెలుసు. కానీ మరి అంత ధైర్యంగా ఆయన తన ప్రాణం పోయినా పర్వాలేదు, నేను ఆమరణ దీక్ష చేశానని చెప్పడం నిజంగా అభినందన అనుకుంటున్నాను. ఈరోజు కూడా తెలంగాణలో ఇంత త్యాగం చేయడానికి సిద్ధమైనటువంటి వాళ్ళు ఉన్నారంటే అది తెలంగాణ గడ్డ యొక్క గొప్పతనం, అది అది తెలంగాణ భూమి గొప్పతనం. ఇక్కడ ఇది త్యాగాలకు త్యాగాల గడ్డ, ఇది త్యాగాల గడ్డ. కానీ ప్ర మొదటి నుంచి ఒక నిమిషం క్షమించాలా, మొదటి నుంచి మోసం జరుగుతున్నది, మొదటి నుంచి మోసం జరుగుతున్నది, ఒక్క దగ్గర కాదు. తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది nineteen forty eight September seventeenth రోజు తెలంగాణ మనకి ఏతుందో భారతదేశంలో విలోచ విమో అంటే విలీనం జరిగింది. అక్కడ తెలంగాణ విముక్తి వచ్చింది అనుకుంటే ఒక రకంగా చెప్పాలంటే నాలుగు రోజులు కాదు, నాలుగు రోజులలో నిన్నటిదాకా షెర్వానీ వేసుకొని కుల్లా టోపీ పెట్టుకొని నైజాం సాబ్కు వంగి వంగి సలాం పెట్టుకున్న వాళ్ళందరూ కూడా వెంటనే పైజామా తీసేసినారు, నెహ్రూ షర్ట్ వేసుకున్నారు, పైజామా తీసేసి ధోతి కట్టుకున్నారు, ఏది ఆ కుల్లా టోపీ తీసేసి గాంధీ టోపీ పెట్టుకున్నారు వాళ్ళందరూ కూడా. అందరూ వాళ్ళకి వాళ్ళు ఎమ్మెల్యేలు అయినారు, వాళ్ళు ఎంపీలు అయినారు, వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చినారు.
సో ఏ దయచేసి అంటే ఎవరేమనుకోవద్దు అని ఒక్క విషయం మటుకు చెప్తున్నా. ఎవరి తోక పట్టుకొని మనం గోదావరి ఈదుతున్నాం? కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదితే అంతే గతి ఉంటుంది. ఎవరు చీటర్స్, ఏదో ఎర్రగా బుర్రగా కనబడ్డాడని చెప్పేసి పిల్లనిచ్చి పెళ్లి చేస్తారా? ఒకటే గుర్తుంచుకునే దానిలో. కాబట్టి ఏంటిది అనేది, ఇతడు ఎవరు, ఈయన నిజంగా త్యాగం త్యాగాలు చేసే కుటుంబాలకి వెళ్ళి వచ్చినారా, త్యాగాలు చేసినారా, ఎప్పుడైనా జైలుకు పోయినాడా? అలాంటి ఒక నాయకుల్ని, నిజాయితీ ఉన్న వాళ్ళని, ధైర్యం ఉన్న వాళ్ళని, సాహసం ఉన్న వాళ్ళని మీరు ఎన్నుకోండి భవిష్యత్తు లోపల మీ కమిటీలలో, కనీసం మీ కమిటీల లోపల. ఇప్పుడు ఇట్లా మన పటేల్ సాబ్ ఉన్నాడు, మిగతా వాళ్ళు ఉన్నారు, నాకు కొన్ని పేర్లు తెలియవు ఇక్కడ. నేను ఎవరైతే మీ దృష్టి లోపల ఉంటారో, వీళ్ళు నిలబడతారు, ఖచ్చితంగా నిలబడతారు అంటారో అలాంటి వాళ్ళని పట్టుకొని మీరు ముందుకెళ్ళండి. భవిష్యత్తు లోపల కూడా ఇదొక్కటే కాదు సమస్య. వాస్తవంగా చెప్పాలంటే ఏ ఏ ఆశయాల కోసం, ఏ లక్ష్యాల కోసం, ఏ ఆకాంక్షల కోసం ఆ రోజు స్వతంత్రం కోసం పోరాడినారో, లేక ఈరోజు ప్రత్యేక తెలంగాణ కోసం పోరాడినావో అవి ఇట్లా నైంటీ పర్సెంట్ నెరవేరలేదండి. నైంటీ పర్సెంట్ నెరవేరలేదు ఒకరని చెప్పాలంటే. విద్యా విషయం కావచ్చు, వైద్యం విషయం కావచ్చు, భూమి సంబంధం విషయం కావచ్చు, అవినీతి అవినీతి అవినీతి, ప్రతి చోట అవినీతే. సరే, కానీ ఎంత ఎంత మనకు కోపం వస్తుంది, ఎంత విసుగు వస్తుంది అని అంటే, ఇంత దరిద్రం. స్వతంత్రం అంటే ఇదా? స్వతంత్రం అంటే ఇదా? ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళండి మీరు, ఏ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి, ఏ తహసీల్ ఆఫీస్కి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళండి దాని లోపల ఇది డెమోక్రసీ అనేటటువంటి ఒక పశ్చాత్తాపంలో పడే పరిస్థితి లోపల ఉన్నది. సరే, ఏది ఏమైనా ఒక మంచి సమాజం ఇంకా మనం వస్తుందని చెప్పేసి ఆశిద్దాం. మన పిల్లలు ఒక మంచి సమాజం కోసం పోరాడతారని చెప్పేసి ఆశిద్దాం. అందరికీ ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఒక సామాజిక న్యాయం, ఒక సమన్యాయం పెట్టుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఒక్కటి మటుకు వాస్తవం, పోరాటాలు లేనిది, ఉద్యమాలు లేనిది ఏ దేశంలో ఏ మార్పు రాలేదు. అయితే నిజాయితీ పరులు నాయకత్వం వహించిన పోరాటాలు సక్సెస్ఫుల్ అయినాయి. అది జపాన్ కావచ్చు, ఇంకో దేశం కావచ్చు, చెకోస్లోవేకియా కావచ్చు, రష్యా కావచ్చు, చైనా కావచ్చు, దానిలో ఏ దేశం, క్యూబా కావచ్చు, వియత్నాం కావచ్చు, ఎక్కడైనా కానీ ఎక్కడైతే నిజాయితీ పరులుగా లేనటువంటి వాళ్ళు నాయకత్వం లోపల ఉన్నారో అక్కడనే మనకు సరైనటువంటి ఫలితాలు అనేది రాలేదు. ఇది మీరు దృష్టి లోపల ఒకటి ఒక్కటే విషయం అంతే నేను చెప్పేది, అన్ని కమిటీలను కలిపి ఒకటే కమిటీ వేసుకోండి, అన్ని సంఘాలని కలుపుకోండి ఒక దగ్గరికి. రేపు ఇవాళ వేసుకునే కమిటీ మళ్ళీ రేపు తెల్లారి మూడో తారీఖు రోజు జరిగే మీటింగ్కు వాళ్ళు వీళ్ళు సమన్వయం చేసుకొని మీరు ఒకటే ఒక కమిటీ వేసుకోండి. లేదా రెండు కమిటీలు ఉన్నా నా మాకేం అభ్యంతరం లేదు, మీ రెండు కమిటీలు ఉన్నా కూడా వాటిని మనం సమన్వయం చేసుకోవడానికి ఒక కమిటీ చేసుకోండి.
వాళ్ళు వీళ్ళు కాదు, మీరు ఎట్లనో మీరు ఎట్లా చేసుకుంటారో మీరు ఆలోచించుకొని, వాళ్ళకి పెద్ద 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 వాళ్ళు ఉన్నారు, మీరు ఆలోచించుకొని మీరు ఒక నిర్ణయం చేసుకోండి. దాని లోపల మీరు అందరు కూర్చోండి. దీని లోపల ఏ భేద భేదాభిప్రాయాలు వద్దు. ఊరికేనే ఆడి ముఖం నాకు నచ్చలేదు, వీడి ముఖం నాకు నచ్చలేదు కుదరదు ఇక్కడ. దానిలో నీకు ముఖం నచ్చినా నచ్చకపోయినా, ముఖం నచ్చినా నచ్చకపోయినా, అరే ముఖం నల్లగుంటేమి తెల్లగుంటేమి దానిలో అదొకటి. రెండోది ఏదైతుందో దయచేసి నిన్న ఏం జరిగింది అనే దాన్ని మీరు పట్టించుకోకండి. దానిలో ఎవరి విషయంలో కానీ నిన్న ఏం జరిగింది అనేది పట్టించుకోకండి. వా మనకు సరైన విధంగా ఎలా కమిషన్ వేస్తేనే ఒక జ్యుడిషియల్ ఒక ఇది ఉద్యమకారులను గుర్తించడానికి ఒక కమిషన్ వేసి సాక్ష్యాధారాలతో సరి అయిన ఉద్యమకారులను గుర్తించినప్పుడే మనకు న్యాయం జరుగుతుంది. ఏ ఒక్క వ్యక్తి చేతిలోనో పెడితే కూడా న్యాయం జరిగే అవకాశం లేదు. కాబట్టి గవర్నమెంట్ ఒక కమిషన్ వేస్తే మంచిగా ఉంటుంది. లేదా ఒక నలుగురితో ఐదుగురితో కమిటీ వేయాలా. దానిలో అందరూ ఉండాలి, అందరూ ఎస్సీ ఉండాలి, ఎస్టీ ఉండాలి, బీసీ ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా ఉండాలి, మైనార్టీ అన్న అందరు ఉన్నప్పుడే ఒక కమిటీ ద్వారా చేసుకుంటే బాగుంటుంది. అది గవర్నమెంట్ డిస్క్రిప్షన్కి మనం వదిలేద్దాం. దానిలో వాళ్ళు ఎట్లా చేస్తారనేది కమిషన్ వెయ్యాలా, ఉద్యమకారులందరినీ గుర్తించాలా. ఇండ్ల స్థలాలు ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర డబ్బు లేదని చెప్పేసి చాలా వాదిస్తున్నారు వాళ్ళు. అనేక విషయాలు ఏ పాయింట్ మాట్లాడినా కూడా మీరు ఇండ్ల స్థలాలు ఇవ్వడానికి మీకు బడ్జెట్ తోటి ఏం సంబంధం లేదు కదా, ఇళ్ల స్థలాలు ఇవ్వచ్చు. కేసులు విత్డ్రా చేసుకోవడానికి మీకేం డబ్బుతో సమస్య లేదు కదా, కేసులు విత్డ్రా చేసుకోవచ్చు. ఐడెంటిటీ కార్డు ఇవ్వడానికి ఇబ్బంది ఏం లేదు కదా, ఐడెంటిటీ కార్డు ఇవ్వండి. ఫ్రీ బస్ పాస్ ఇవ్వచ్చు, ఫ్రీ బస్ పాస్ ఇవ్వచ్చు. ఇక నేను చెప్పేది ఏంటంటే మీరు అందాల పోటీలకు వందల వందల కోట్లు ఖర్చు పెట్టేది ఈ పెన్షన్కు. ఎవరికి పెన్షన్ ఇస్తున్నావు నువ్వు? అరే త్యాగం చేసిన వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నావు. ఎవరికి పెన్షన్ ఇస్తున్నావు? ఎవరి కుటుంబాలైతే తెలంగాణ కోసం మొత్తం త్యాగం చేసి వాళ్ళ రోడ్డు మీద పడ్డాయో ఆ కుటుంబాలకు నువ్వు ఇస్తున్నావు పెన్షన్. అలా తాత జాగీరు కాదు, ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేరు మీరు. అలా తెలంగాణ సొమ్ము ఇది. యాక్చువల్ ఎంత తెలంగాణ సొమ్ము వృధా అవుతున్నదో మాకు తెలుసు. ఏ దేనిలో ఎంత పోతున్నది, దేనిలో ఎంత మింగుతున్నారు, ఎవడెంత మింగుతున్నాడు ఆ విషయం కూడా మాకు తెలుసు. దాని లోపల అవసరమైన టైం వచ్చినప్పుడు అవి కూడా మేము బయట పెడతాం. కానీ వీళ్ళకు ఉద్యమకాలకు ఇవ్వడానికి మీకు చేయి రావడం లేదంటే మరి మనసున్న మనుషుల కాదాన్ని మీరు ఆలోచించండి. మనసున్న మనుషులైతే, వాస్తవం ఆలోచించే వాళ్ళైతే, సత్యం ఆలోచించే వాళ్ళైతే, నిజాయితీ కలిగినటువంటి వాళ్ళైతే ఫస్ట్ మీరు ఉద్యమకాలను గుర్తించండి, వాళ్ళకు చేయాల్సినటువంటి పనులు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.